హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మనకి ఏంటంటే వర్షాల కారణంగా గార్డెన్ అయితే చాలా డల్ అయిపోయిందండి. ఏం చేయాలో అర్థం కావట్లేదు. చూసారు కదా, క్రాప్స్ అన్ని లాస్ట్కి వచ్చేసి విత్తనాల కోసం ఉంచేసిన కాయలు, చిన్న చిన్న పొట్టికాయలు లాస్ట్కి వచ్చేసరికి గార్డెన్ ఇలా అయిపోద్ది అనమాట. కానీ ప్రతి సంవత్సరం ఏం చేస్తాం, చక్కగా వింటర్ వస్తుందంటే ఎంత బాగా ఎదురు చూస్తూ ఉంటాం, బాగా మంచిగా అన్ని రకాలు పండించుకోవచ్చు అని. కానీ ఈ సంవత్సరం వర్షాలకు మాత్రం గార్డెన్ చేసేటట్టు ఏం కనిపించడం లేదు. మొత్తం నేతి బీరకాయలు మాత్రం చక్కగా అలా ఏదో కొంచెం మేనేజ్ చేస్తున్నాయి, మాకు ఆహారానికి ఇబ్బంది లేకుండా ఆకుకూరలు, నేతి బీరకాయలు, కొంచెం కొద్దిగా బెండకాయలు అవన్నీను. కానీ చివరి స్టేజ్కి వచ్చేసినాయి ఆ బెండకాయలు, నేతి బీరలు ఇవన్నీ కూడాను. అది చక్కగా మట్లన్నీ వంపేసి ఎండబెట్టి సాయిల్ మిక్స్లు చేసి ఎంత సరదాగా సంతోషంగా రకరకాల వింటర్ వెరైటీస్ అన్నీ కూడా చేస్తూ అసలు ఎక్కువ క్రాపులు తీసుకునేది మనం వింటర్లోనే కదండి. ఏ విత్తనం పెట్టినా మంచిగా జర్మినేషన్ అయ్యి క్రాప్ తొందరగా వచ్చి మొక్క చాలా ఫాస్ట్గా పెరిగి చక్కగా ఎండ వానకు సమంగా ఉండి చక్క బాగుండేది. కానీ ఈ సంవత్సరం మాత్రం వర్షాలు వర్షాలు మొక్కలు అయితే లాస్ట్కి వచ్చేసినాయి. క్రాపులన్నీ కూడా కొత్త కూరగాయలు పెడదామంటేనేమో వర్షాలు తడి బురద మట్టి ఎండబెట్టడానికి కూడా ప్లేస్ మాకు ఇబ్బందిగానే ఉంది. మట్టి ఎండబెడతాము, ఇలా మబ్బులు వచ్చేస్తాయి. తర్వాత మా మట్టి కలపడానికి కూడా అసలు స్లాబ్ తడిగా ఉండడం వల్ల కూడా అవడం లేదు. ఎవరిని పిలవాలన్నా కూడా ఎవరు రావడం లేదు. కానీ మనకు మాత్రం ఎప్పుడు కూడా గార్డెన్ గురించి అయితే ఆపేది లేదు, తగ్గేది లేదు. ఇలాగ మొత్తం అన్నీ కూడా తీగజాతులు అన్నీ కూడా లాస్ట్కి వచ్చేసినాయి అనమాట. ఇలా పండిపోయినాయి. ఇవన్నీ తీసి సాయిల్ తీసి ఎండబెట్టి కొత్తవి పెడదామని ట్రై చేస్తున్నాను. ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు చేద్దాం. మరి వర్షాలు పడుతున్నాయి, దానికి మరి మనం ఏం చేయలేం కదా, అలాగని గార్డెన్ ఆపేయలేం కదా. కానీ ఒక పక్క బాధేస్తుంది, ఎప్పుడు తగ్గుతాయి అబ్బా ఇవన్నీ కూడా గబగబా తీసేయాలి, పాత మొక్కలన్నీ తీసేసి కొత్తవన్నీ ఎప్పుడు పెట్టుకుంటామా అని ఎదురు చూస్తున్నాను. ఇక్కడ మిరపకాయలు మాత్రం పాప వర్షాలు బాగానే తట్టుకుందండి ఈ వెరైటీ మాత్రం. మిగతా మన లోకల్ మిరప మాత్రం చచ్చిపోయినాయి. బెండ మొక్కలు చూసారు కదా, ఆకాశానికి ఎదిగిపోయినాయి, కేజీలు కేజీలు వచ్చినాయి బెండకాయలు. సాగి ఇప్పుడైతే ఇలాగ అయిపోయినాయి. ఈ టబ్బులన్నీ కూడా వంపాలి, అన్నీ చేయాలి, మళ్ళీ కొత్త సాయిల్ మిక్స్ చేయాలని ఎదురు చూస్తున్నాను. చూద్దాం మరి మనకు వాతావరణం ఎప్పుడు అనుకూలంగా వస్తుందో చూద్దాము. మొత్తం క్రాప్ కూరగాయలన్నీ కూడా లాస్ట్కి వచ్చేసింది. ఇక్కడ కుండీ ఒకటి నిండిపోయిందండి, ఇది కొంచెం బ్లాక్ అయింది, ఇది కొంచెం మట్టి తీయించి మళ్ళీ హోల్ రెడీ చేయాలన్నమాట. ఇలాంటి మిస్టేక్స్ అన్నీ ఉంటాయండి, కానీ ఏం చేయలేదు. ఇదిగో నార్లు పోసాను, ఇవన్నీ కూడా ఇదిగోండి ఏవో కొన్ని మిగిలినాయి అనమాట, కొన్ని పాడైపోయినాయి, కొన్ని మిగిలినాయి. ఈరోజు కొంచెం ఎండ ఎక్కిందని పైకి వచ్చి ఇవన్నీ చేస్తున్నాం. పైకి వచ్చేది పని చేద్దామనేసరికి మేఘాలు, మళ్ళీ కొంచెం పని స్టార్ట్ చేసేసరికి చినుకులు, అలాగా అసలు మొత్తం మొక్కలన్నీ కూడా బురద బురదమయం అయిపోతున్నాయి. ఈరోజు అయితే హాయిగా మేడ స్లాబ్ చక్కగా ఆరి బాగుంది, మంచిగా పనులు చేసుకుందామని అయితే ఎప్పుడు ఎదురు చూస్తుంటాం కదా, ఎప్పుడు కొంచెం ఆరుద్దా, ఎప్పుడు పైకి వెళ్ళి పని చేసుకుంటామని. ఇక్కడతో చిక్కుడు మొక్క ఉందండి. ఇక్కడ దీనికి చిక్కుడు కూడా వర్షానికి ఈ టైం వచ్చేసరికి కలకలలాడుతూ అసలు అడవిలా అయిపోయేవండి చిక్కుడు. కానీ ఈసారి మాత్రం చిక్కుడు పచ్చాకులు కూడా రాలిపోతుంది తడి ఎక్కువైపోవడం వలన. నాకైతే వంగ మొక్కలు 4 దొరికినాయి. ఇక్కడ వరకు దానికి చిక్కుడు ప్లేస్ వదిలేసి మిగతాదంతా కూడా సాయిల్ మిక్స్ చేసి పెట్టామన్నమాట. ఎలాగో తడిలోనో బురదలో ఎలాగో ఒకలాగా పెట్టాము. దీనిలో కొంచెం ఒక 4 వంగ మొక్కలు అయితే నాటుకుంటున్నాను. మరి వర్షాలకి ఏమవుతుందో తెలియదు, తడి ఎక్కువైపోయినా కూడా పాపం అవి కూడా తట్టుకోలేవు కదండి. తడి ఎక్కువైపోవడం వల్ల వేరుకుళ్ళు వచ్చేస్తుంటుంది. ఆ కంపోస్ట్ అంతా తీసుకొచ్చి ఇక్కడ వేసి ఇక్కడ ఈ మొక్కలు పెట్టి చేస్తున్నాను. మన ప్రయత్నం మాత్రం ఎప్పుడు ఆపకూడదండోయ్. వాతావరణం ఎలాగున్నా ఎలాగా ఇబ్బంది అయినా సరే రైతులు ఆపుతున్నారా చెప్పండి? రైతులు కానీ ప్రయత్నాలు ఆపి ఖాళీగా ఇంట్లో కూర్చొని మనకు అసలు ఆహారమే ఉండదు. ఏదో కూరగాయలంటే మనం గార్డెనర్స్ మాత్రం పండించగలుగుతున్నాం, అందరూ పండించలేరు. నెక్స్ట్ వచ్చేసి కూరగాయలు ఒకటితో మన ఆహారం కంప్లీట్ అవుతుంది. పప్పులు బియ్యాలు అన్నీ మనకు కావాల్సిందే. అంటే రైతు బాగుంటేనే మనం బాగుంటాం. రైతు బాగుండాలంటే వాతావరణం బాగుండాలి. బాగోకపోయినా కూడా పనిచేసేవాడే రైతు అండి. ఎలా ఉన్నా కూడాను చక్కగా మాత్రం అయితే కొంచెం వంగ మొక్కలు ఉన్నాయి, కొంచెం నాటుకుంటున్నాను. అసలు ఈరోజు గార్డెన్లో ఏం చెయ్యాలో కూడా నాకు అర్థం కాలేదు. ఇప్పుడు ఎన్ని తీసి ఆరబెడదామంటే వర్షం వస్తుందేమో భయం. కాకపోతే చిన్న చిన్న పనులైనా సరదాగా చేద్దాంలే, అది చెయ్యి ఊరుకోదు కదండి. పూట పూటకి పైకి రావడమే, ఏదో ఒకటి చేయడమే. చిక్కుడు మొక్కలు కూడా పాడైపోయి, చిక్కుడు అసలు ఇప్పుడు మంచిగా విరబూసి అడవులా తయారవుతుంది. మన గార్డెన్స్ అన్నీ కూడా ఒక అడవి అయిపోతాయి చిక్కుడు మొక్కలతో. ఎందుకంటే ఇప్పుడు సీజన్ చిక్కుడు సీజన్ కదండి చక్కగాను. అయితే ఈసారి మాత్రం చూడండి తీగలన్నీ కూడా ఇలా పలచ పలచగా అయిపోయినాయి అనమాట. బాధేస్తుంది కానీ ఏం చేయలేము. ఇలాగ ఈ బచ్చలు ఇవన్నీ కూడా ఇవి మాత్రం చాలా మొండండి, పుట్టేస్తూనే ఉంటాయి అక్కడక్కడను. అయితే నేనైతే మాత్రం ఈ రోజుకి చేసిన పని ఏంటంటే మన సాయిల్ మిక్స్లన్నీ ఇలా కుండీల్లో నింపాము. ఇలాగే కొంచెం మొక్కలు అయితే నాటుకుంటున్నాను. కాబట్టి ఫ్రెండ్స్ మనకి కొంచెం వర్షాలు తగ్గే వరకు కూడా కొంచెం వెయిట్ చేయడం మంచిది అనిపిస్తుంది. ఏంటంటే కొంచెం ఎండ కాస్తుంది కదా అని ఏం చేస్తున్నాను, విత్తనాలు అవి ఇవి తీసుకొచ్చి వేసేస్తున్నాను. మళ్ళీ వెంటనే మనకు మొలకలు వచ్చేవి కదండి. ఒక 5 రోజులు వారం రోజులు ఒక్కొక్క విత్తనం ఒక్కోలా జర్మినేషన్ అవుతుంది. కొన్ని 5 రోజులకు వస్తాయి చిక్కుడు అయితే, మిగతా 10 రోజులకు వస్తాయి, కొన్ని వారం రోజులకు వస్తాయి, కొన్ని 15 రోజులకు వస్తాయి అలా అనమాట. అయితే ఏంటంటే మొక్క ఎప్పుడు వేసినప్పుడు ఎంత బురద తడినా చిన్న నీళ్ళు చొక్క వేయాలటండి మనం. ఎందుకంటే నారు పోసిన వాడు నీరు పోయాలి అనేది సామెత, అందుకనమాట. ఈ విధంగా కొంచెం చేత్తో వేస్తున్నాను, మట్టిలో తడి ఎక్కువ ఉందని, అంతేనండి, ఇంకా ఎక్కువ నీళ్ళు పోయట్లేదు. కాబట్టి అలాగా జర్మినేషన్ అవుతాయి కదా అని ఏం చేస్తానంటే విత్తనాలు వేస్తున్నాను. వేస్తుంటే ఈ వర్షాన్ని బురద అయిపోయి ఆ నార్లు భూమిని పట్టేసి పోతున్నాయి. కాబట్టి మీ సీడ్లింగ్ ట్రేలు ఏమైనా ఉంటే వేసి కొంచెం పెట్టుకుంటే, కొంచెం వర్షం పడని దగ్గర పెట్టుకుంటే బాగుండొచ్చు అనుకుంటున్నాను నేనైతే మాత్రం. నాకేంటంటే సీడ్లింగ్ ట్రేలు మళ్ళీ నింపి పెట్టేవి తీసి ఇంత టైం ఎందుకు లేని గబగబా ఇన్ని సంవత్సరాలు కూడా చక్కగా ఎక్కడ నార్లు మట్టిలోనే మన కుండీలో నారు పోసేయడం అది తీసుకొచ్చి చక్కగా మనం పెట్టుకోవడం, తర్వాత మా విత్తనాలని డైరెక్ట్గా పెట్టేయడం చేసేదాన్ని అనమాట. ఈ సంవత్సరం అలా లేదు, విత్తనాలన్నీ పోయినాయి. నావైతే మాత్రం నార్లన్నీ పోయినాయి వర్షాలకి. ఇక్కడ పూతంతా చెట్టు నిండా పోతుంది. చూసారు కదా లాస్ట్ టైం వీడియోలు మీరు 60-70 కాయలు కోసేవాళ్ళు, ఇప్పుడు 4 కాయలే ఉన్నాయి. ఎందుకని అంటారు, పూత రాలిపోతుందండి. పూత వర్షాలకి శుభ్రంగా నానిపోతుంది అనమాట. బలం కూడా తగ్గిపోద్ది కదండి వర్షాలకి, మన టబ్బుల్లోంచి నీరు కింద నుంచి వెళ్ళిపోవడం వల్ల తగ్గిపోతుంది. మళ్ళీ మనం ఏదైనా లిక్విడ్ ఫర్టిలైజర్స్ వేద్దామంటే వర్షం, ఎరువులు ఏమైనా వేద్దామంటే వర్షం, ఏదైనా చేద్దామంటే వర్షం, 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 వర్షం. కాబట్టి ఏం చేయలేము. ఇక్కడైతే 4 కాయలు కొంచెం సాంబార్ అయినా పెడదాం, రసమన్నా పెడదాం అనేసి కొంచెం అక్కడక్కడ దొరికినవన్నీ కోసుకుంటున్నాను అనమాట నేను. ఒక 4 బీరకాయలు దొరుకుతున్నాయి, ఒక 4 బెండకాయలు, ఒక 4 ములక్కాళ్ళు కనిపించినాయి, వచ్చాను. ఇక్కడ చూస్తే బచ్చలు మంచిగా ఉందన్నమాట, అక్కడక్కడ పుట్టింది. కొంచెం మేనేజ్ చేసుకోగలుగుతున్నాం. కానీ కూరగాయలు మాత్రం మార్కెట్లో చాలా రేట్లు ఉన్నాయండి. ఎందుకంటే మరి పొలంలో నీరు ఉండిపోవడం వల్ల మొక్కలు పాడైపోయి క్రాప్ తగ్గిపోద్ది కదండి రైతులకు కూడాను. అందుకు కూరగాయలు కూడా మంచి రేటుగా ఉన్నాయి. ఒక 5 చక్కగా ములక్కాళ్ళు అయితే దొరికేసాయి నాకు. ఈ విధంగా గార్డెన్లో ఉన్న వరకు అయితే సెట్ చేస్తున్నాను. ఇంతెంత కోసేవాళ్ళం ఈరోజు ఇంత తగ్గిపోయిందని కొంచెం బాధగా అయితే ఉంది. అలాగే నేను చేయాలో తెలియడం లేదు. ఇక్కడ చూస్తే ఇది ఒక తోటకూర అండి, చాలా మంచి ఇది ఒక తోటకూర ఫ్యామిలీ. దీన్ని జొన్న చిర్రాకే ఇది అంటారండి. తెలంగాణలో ఎక్కువ తింటారనమాట. తోటకూర ఫ్యామిలీయే. చక్కగా మనకి మొక్కల్లోని ఈ విధంగా మనం విత్తనం పెట్టకుండా మంచిగా వచ్చేస్తూ ఉంటుందన్నమాట. దీన్ని కూడా మనం ఆకుకూరగా వాడుకోవచ్చు. ఇదిగోండి ఈ విధంగా ఉంటుందన్నమాట. తోటకూరలాగే ఉంటుంది, పక్కన పువ్వులు ఈ విధంగా వస్తుంటాయి. దీనికి ఈ ఆకుకూరని చక్కగా మనం వాడుకోవచ్చు. ఇది ఒకటి గుర్తించడం రావాలి మనకి. చాలా తక్కువ మాకు మా గార్డెన్లో మాత్రం చాలా తక్కువ వస్తుందండి, అప్పుడప్పుడు కనిపిస్తుంది అనమాట, ఎక్కువగా రాదు. ఈ వర్షాలకు మాత్రం కొంచెం ఈ విధంగా ఈ తోటకూర అయితే మాత్రం కనిపించింది. ఇలా 2 మొక్కలు ఉన్నా కూడా ఇప్పుడు ఆకుకూర వస్తుంది కదండి, దేన్ని మనం వదలకూడదు, ఎందుకంటే అది ఔషధాలకు కానీ ఇవన్నీ కూడాను. ఇదిగోండి కొంచెం ఇవైతే కోసుకున్నాను అనమాట. ములక్కాళ్ళు, తోటకూర. అలాగే ఇక్కడ చూస్తే ఎయిర్ పొటాటో, ఇది మీద ఒక వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ ఇది రాలిపోతుంది అనమాట, పడిపోయింది. ఇంకా పెరుగుద్దిలే అని ఉంచాను నేను, కానీ రాలిపోయింది. భలే ముద్దుగా బాగుంది కదా ఎయిర్ పొటాటోస్. వర్షాలకు ఏమో మరి అసలు నానిపోయి మొక్కలు పడిపోయాయి అనమాట. ఇదిగోండి ఇక్కడ పెట్టాను అనమాట ఒక 2 మొక్కలు. మొత్తం ఇదంతా కూడా ఎక్కి భలేగా పాకిరేసిందండి. ఇదిగోండి ఇలా ఉంటుంది. ఈ ఆకులు కూడా చక్కగా వాడుకోవచ్చటండి, బజ్జీలు అవి వేసుకోవడం అలా వేసుకోవచ్చట, తమలపాకులాగే. ఇలా మొత్తం కూడా ఇది మాత్రం కొంచెం గ్రీనరీ ఇచ్చింది ఏమైనా ఉందంటే ఈ ఎయిర్ పొటాటోనే. దీని మీద కూడా ఒక వీడియో చేద్దాం అనుకున్నాను. అసలు ఈ దుంపలు ఎలా నాటుకోవాలి, ఏ టైంలో నాటుకోవాలి, అసలు సాయిల్ మిక్స్ అవన్నీ కూడా వీడియో చేస్తాను. ఇదండి చక్కగా మన గార్డెన్లోనైతే మాత్రం పరిస్థితి ఇలా ఉంది ప్రస్తుతానికి. రోజుకో మొక్కతో బోల్డ్ అని హార్వెస్ట్, డైలీ హార్వెస్ట్తో కలకల్లాడే మన గార్డెన్ ఒకసారి డల్ అయింది. కానీ మనం బాధపడకూడదు. ఇలాంటప్పుడే మనం కొంచెం ఆలోచించాలన్నమాట. మనమే ఇలా బాధపడుతుంటే పాపం రైతు పరిస్థితి ఏంటా, ఎకరాల కొలిది పెట్టుబడులు పెట్టి అదే జీవనాధారంగా ఉంటూ చేస్తున్న వాళ్ళ గురించి ఏంటని ఒక్కసారి ఆలోచించాలి. దేవుడిదే భారం అండి ఇంకా అదంతా కూడాను. కాకపోతే ఇప్పుడు మాత్రం అన్నీ చెప్తున్నాను కదా, అన్నీ రెండు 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 దొరుకుతున్నాయి కూరగాయలు అన్నీ కూడాను. ఇక్కడ ఓ బీరకాయ ఉంది ఇలా అనమాట. ఈ మూలకొస్తే ఓ బీరకాయ, ఆ మూలకొస్తే 2 ములక్కాళ్ళు, ఈ మూలకొస్తే ఒక బెండకాయ <laughs> అలా దొరుకుతుంది. అలా అయిపోయింది పరిస్థితి. నేను కోసేవాళ్ళం ఈరోజు ఇలాగ అయిపోయింది పరిస్థితి. కాబట్టి ఏం కాదు, మంచి రోజులు వస్తాయి మనకు కూడాను. కొంచెం మంచు స్టార్ట్ అయిపోయిందంటే వర్షాలు తగ్గిపోతాయి, అప్పుడు మనం మంచిగా చక్కగా చేసుకోవచ్చు అనమాట.
ఈలోగా బెండకాయల కోసం నేను ఎందుకు అనుకుంటున్నారు, ఇవన్నీ కూడా విత్తనాల కోసం ఉంచేసానండి. ఏనుగు టాస్క్ బెండ, 1 ఫీట్ బెండ అనేసి పెద్ద బెండకాయలు ఉన్నాయి కదా, అవి విత్తనాల కోసం అనేసి ఉంచేసాను కదండి. మనం కొంచెం ఫ్రెండ్స్కి ఇవ్వచ్చు, మనకు 4 విత్తనాలు పెట్టుకోవడానికి. అంటే అప్పారావు సార్ ఇచ్చిన విత్తనాలు అండి ఇవి. మాట మాటికి మనం కూడా వాళ్ళని అడగకూడదు. ఒకసారి ఒక కొత్త విత్తనం మన దగ్గరకు వచ్చింది అంటే చక్కగా మనం దాన్ని డెవలప్ చేసుకోవాలి. డెవలప్ చేసుకొని మనం తినడమే కాకుండా మరి 10 మందికి మనం ఇవ్వగలగాలండి. అంతే తప్ప ఇస్తున్నారు కదా అని మాట మాటికి మనం ఆ వెరైటీని అడగకూడదు. చూసారు ఇది ఎలా ఉంది, ఎంత పెద్ద ఉన్నాయో ఇవన్నీ కూడాను. ఏ విత్తనం నాకు కొత్తదే నాకు వచ్చింది అంటే చేతనైన కాడ పండించి ఒక కొంత కాపు మనం తీసుకొని మిగతాది కూడా విత్తనాలు అందరికీ ఇవ్వలేకుండా కొంతమందికైనా ఇవ్వడానికి నేనైతే ప్రయత్నం చేస్తుంటాను. ఈ చక్క బీరకాయలు, నేతి బీరకాయలు లాస్ట్కి వచ్చేయడం వల్ల చిన్న చిన్న, అంతకుముందు చూసారు పెద్ద పెద్ద బీరకాయలు కోసేవాళ్ళం. మిగతా బీరకాయలు ఏంటంటే మన ఫ్రెండ్స్కి ఇవ్వడానికి నాకు 4 విత్తనాలు కావాలి కదా అని నేతి బీర చాలా మొక్కలు అయితే ఉంచేసారండి. చూసారు ఎంత పెద్ద పెద్ద పెరిగిపోయాయండి ఆ నేతి బీర విత్తనాల కోసం ఉంచినవి. ఈ చిన్న కాయలు మనకి కూరకి, పెద్ద కాయలు విత్తనాలకి. ఈ విధంగా మరి తప్పదు. చూడండి ఎంత కాయ అయిపోయిందో ఇది వదిలేసేసరికి బోల్డ్ విత్తనాలు వస్తాయండి. ఇది మాత్రం చాలా సంవత్సరం మొత్తం ఇప్పుడు ఏంటంటే కార్తీక మాసంలోనే పండేవి, కానీ ఇప్పుడు సంవత్సరం మొత్తం వస్తున్నాయి అన్నమాట నేతి బీరకాయలు. చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ కాబట్టి మళ్ళీ మళ్ళీ మనం పెట్టుకోవచ్చు, ఏ కాలంలోనే పెట్టుకోవచ్చు అవి మాత్రం చక్కగాను. ఇలా ఈ విధంగా ఇదండి గార్డెన్ అంతా కూడా ఏం చేయాలో అర్థం కాక అలా కత్తెర పట్టుకొని తిరుగుతూ ఇవన్నీ కూడా దొరికినవన్నీ ఏరుకుంటూ కోసుకుంటూ విత్తనాలకి అన్నీ కూడా రెడీ చేసుకుంటూ ఈరోజు అయితే కొంచెం ఎండెక్కిందని పైకి వచ్చాను అనమాట. అలాగే అలా వస్తుంటే ఇక్కడ ఒక బీరకాయ కనిపించింది. ఫ్రెండ్స్ మీరు కూడా మీ గార్డెన్స్ ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉన్నాయి, హెల్తీగా ఉన్నాయా, కొంచెం డల్ అయ్యాయా, మీ ప్రాంతంలో ఎలా ఉన్నాయి ఒకసారి కొంచెం కామెంట్ చేయండి. మా విజయనగరంలోనైతే కొంచెం కష్టంగానే ఉంది, వర్షాలు ఎక్కువ పడడం వల్ల మొక్కలు నానిపోయాయండి, మట్టి అదంతా కూడా బలం తగ్గిపోవడం, నానిపోవడం అలాగ అయింది. కాకపోతే మనకి ఎక్కువ రకాల కూరగాయలు పెట్టుకోవడం వల్ల బయట కొన్ని అవసరం లేకుండా ఎంతో కొంత మేనేజ్ చేసుకోగలుగుతున్నాం అన్నమాట ఈ విధంగా. కాబట్టి ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు ఈరోజు సరదాగా తీసిన వీడియో మీకు అంతే నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి, నచ్చడానికి ఏముందండి, కూరగాయలు లేవు కదా అంటారా, తప్పదు మరి ఈ మాత్రమే కొంచెం కోసుకున్నాం కదా. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్.